Hello అండి విజ్ఞాన్ గారు.
నమస్తే.
Telangana ఎలక్షన్స్లో brs ఓడిపోయిన తర్వాత చాలా చతికిల పడిపోయింది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కేసీఆర్ కూడా హెల్త్ బాగాలేక అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. KTR గారు కూడా సరిగ్గా పార్టీని సరిగ్గా చూస్తలేదు. సో ఈ రేవంత్ రెడ్డి సార్ గారు వీళ్ళు డౌన్ అయినప్పుడు brs congress రేజ్ చేసిందనమాట. రేజ్ చేసి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అంటే తగాదల్లాగా, నువ్వేంటంటే నువ్వేంటి. దీంట్లో భాగంగానే KTR గారు ఒక ట్వీట్ చేశారనమాట రీసెంట్గానే, ఏంద్రా కుట్ర, ఎవరిదిరా కుట్ర అని. దాని గురించి మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అసలు?
KTR అరెస్ట్ KTR అరెస్ట్ అని వార్తలు వస్తున్నాయి కదా, ఎందులో అరెస్ట్ చేయకూడదు నిన్ను?
అవును.
త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కవిత లిక్కర్ కేసులో కూడా నువ్వు ఉంటావు, మీ ఫోన్ ట్యాపింగ్లోనూ నువ్వు ఉంటావు, నువ్వు చేసిన ప్రతి చండాలంలో నువ్వు ఉంటావు, డ్రగ్ పార్టీలో ఏ గాడిద దొరికినా నువ్వే ఉంటావు.
ఓకే. ఓకే. ఓకే.
సీరియస్లీ ఆ ఈ రేసింగ్ ఈ రేసింగ్ అని చెప్పి ఏదో తెచ్చావు పనికి మళ్ళీ సంత అంటే అది మనకి అవసరమే కావచ్చు, కాకపోతే దాన్ని అకామిడేట్ చేసే స్పేస్ మన దగ్గర లేనప్పుడు కొన్ని కొన్ని వదులుకోవాలా.
అవును.
ఢిల్లీకి ముంబైలకి చేతకాక కాదు, ఆ టెరిటరీ లేక.
అవును.
నువ్వేదో మొత్తం ఊరందరినీ బ్యాన్ చేసి అది పెట్టి ఇచ్చావు, ఎవడి కోసం చేసావు ఎందుకు చేసావో తెలియదు, కానీ దాంట్లో ఎన్ని అవకతవకలు జరిగాయో ఆల్రెడీ మొన్న
రీసెంట్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా రిజెక్ట్ చేసింది. వంద కోట్లు ఖర్చు అవుతాయి, దానికి వంద కోట్లు బడ్జెట్ బదులు వేరే స్కీమ్స్కి ఏమైనా పెట్టుకోవచ్చు కదా, ప్రజలకి ఏమైనా నీడు కదా.
చేయొచ్చు, అది అవసరం కూడా లేదు సీరియస్లీ. అట్లాంటివి ఏవో పెట్టి అవకతవకలన్నీ చేసావు, నీ అన్నీ బయటకు వస్తున్నాయి. ఏ షాపింగ్ మాల్స్లో ఎవడెవడికి పర్మిషన్లు ఇచ్చావు, ఎవడెవడి ఫ్లాట్లకి పర్మిషన్లు ఇచ్చావు, ఏమేం చేసావు, మొత్తం ఈ దందా అంతా బయట ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఎలాగో అరెస్ట్ చేస్తారని భయపడి ఏం చేస్తున్నాడు అంటే రైతుల్ని వాళ్ళని వీళ్ళని అడ్డు పెట్టుకొని వాళ్ళ వీళ్ళ కొంగు చాటుని ఇట్లా ఉంటూ ఓ ట్వీట్ అనేది మొదలు పెట్టాడు.
ఓకే.
ఇప్పుడు నిన్న కూడా కలెక్టర్ పై దాడి కేసు ఉందా, అందులో కూడా ఈయన హస్తం ఉందని చెప్పి పోలీసులు తీసుకొస్తే ఆ పట్నంతో పాటు ఈయన ఈయన కూడా ఉన్నాడని ఒప్పుకున్నారు అక్కడ ఆల్రెడీ.
అవునవును, Kodangal లో కలెక్టర్పై దాడి. ఓకే. KTR గారి హస్తం. ఓకే.
సో ఇప్పుడు చూడు ఈయన ట్వీటు, ఎవడిది రా కుట్ర, ఏంది ఆ కుట్ర, ఎవనిది రా కుట్ర అన్నావు, ఎవరిని నువ్వు రా అంటున్నావు, నేను ఎవరిని అనలేదు అలా రాశాను అంటావు.
ఓకే.
మరి అలాంటప్పుడు లాస్ట్లో నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరు లేరు, చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రిని నువ్వు రా అంటున్నావా అంతే కదా.
అంటే రేవంత్ రెడ్డిని రా అన్నట్టే ఇంకది. అవును.
లాస్ట్లో ఇప్పుడు ఫస్ట్ లైన్ లాస్ట్ లైనే చెప్తా, ఎవనిది రా కుట్ర, ఏంది ఆ కుట్ర, లాస్ట్లో నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరు, చేసుకో అరెస్ట్ రేవంత్ రెడ్డి.
ఏందిరా కుట్ర.
ముఖ్యమంత్రిని పట్టుకొని రా అన్నందుకు రాజద్రోహం అరెస్ట్ కింద కూడా ఈయనను అరెస్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఇది డైరెక్ట్గా అరెస్ట్ చేయొచ్చు బేసిక్గా చెప్పాలి అంటే
ఓకే. అంటే తను ఇప్పుడు నన్ను కావాలని మీరు అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తే నా ఇమేజ్ ఏమైనా పెరిగిద్ది.
అని అనుకుంటున్నాడు. కానీ మొత్తం మంచిగా తీస్తారు ఇక్కడ, నార తీసి వదిలిపెడతా, అంత సీన్ లేదు, కక్కాల్సిందే అన్ని నిజాలు.
ఓకే. <laughs> ఓకే.
నెక్స్ట్ ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డిని ఊరికే అరెస్ట్ చేసి ఏంటిది కూతురు పెళ్ళికి దూరం చేసినట్టు కాదు.
ఆ!
అండ్ అలాగే అదేంటిది ఏమన్నా బండి సంజయ్ని ఊరికే అరెస్ట్ చేసి మన ఆ ఏ వన్ పేపర్ లీక్లో అరెస్ట్ నువ్వు జైలుకు పంపింది కాదు.
అవును.
షర్మిల రోడ్డు మీద పోతుంటే కారులో ఈడ్చుకొచ్చి నువ్వు లోపలేసినట్టు కాదు.
హ్మ్.
అర్థమైందా? అప్పుడు ఏదో ఏదో చేసి ఉంటారు. కానీ ఇప్పుడు చెప్తున్నా, ఎవనిదిరా కుట్ర నువ్వు అన్నావు కదా, ఫస్ట్ లైన్కి ఇంకో అర్థం కూడా చెప్తా విను.
ఓకే.
నేను ముఖ్యమంత్రిని కాదు దళితుడిని ముఖ్యమంత్రిని చేస్తాను పదేళ్ళు ఏదో ఉన్నాడు వీళ్ళ నాన్న, దాన్ని ఏమన్నా అది కుట్ర కాదా?
హ్మ్.
అవన్నీ మనుషులు మర్చిపోతారా? ఇప్పుడు వచ్చి ఏమడు కుట్ర అంటే ఏందది మూతంకర పెట్టి. అండ్ నెక్స్ట్, నీకు ఓటేసిన పాపానికి వాళ్ళ భూములను కాజేయాలనుకోవడం కుట్ర కాదా?
ఏ హ్మ్.
నువ్వెంతమంది భూములు లాక్కున్నావో, ఎంతమంది భూములు లాక్కున్నా మీరు ఏమేమి చేశారో తెలీదా? ఆ సత్యం రామలింగరాజు వాళ్ళ కేసుల్ని తారుమారు చేయడానికి జనవాడలో వాళ్ళ భూములన్నీ లాక్కొని కేసుల్ని కొట్టేసి వాళ్ళని పంపించేశారు.
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు ఆ అవే ఇప్పుడు ఉంటున్న ఫామ్ హౌస్లు, జన్వాడ ఫామ్, సత్యం రామలింగరాజు వాళ్ళ భూములు అవి పాపం.
అవునా? ఓకే.
అది సంగతి.
ఆహా!
ఎవడి భూములు లాక్కుంటారు రేవంత్ రెడ్డి చెప్పు ఇప్పుడు. నెక్స్ట్, నీ అల్లుడి కోసమో అన్న కోసమో రైతన్న నోట్లో మట్టి కొట్టడం కుట్ర కాదా?
హ్మ్.
నీ చెల్లి కోసమో నీ తండ్రి కోసమో, నీ అల్లుడు కాదు నీ బావమరిది కోసమో ఎన్ని పబ్బులు ఇచ్చావు నీ బావమరిదికి, మళ్ళీ నీ చెల్లికి ఎన్ని స్కాములు ఇచ్చావు, ఇవన్నీ కుట్ర కాదా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డిని అంటున్నాడు చూడు, ఒక్కొక్క పదానికి ప్రతిదానికి అంటే ఈయన గురించి ఈయన రాసుకున్నాడు, లాస్ట్కి రేవంత్ రెడ్డిని అనేస్తున్నాడు.
<chuckles>
గత తొమ్మిది నెలలుగా రైతుల జీవితాలను రోడ్డుకి ఈడవడం కుట్ర. ఏ రైతున్న రోడ్డుకు వచ్చి రేవంత్ రెడ్డి నన్ను రోడ్డుకి ఈడ్చాడని ఒక రైతు చెప్పాడా తొమ్మిది నెలల్లో?
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళకి లేని దురద ఈయనకెందుకు చెప్పు? కందకు లేని దురద కత్తికెందుకని.
అంటే వాళ్ళ ఆ! వాళ్ళ ఇష్యూ ఏంటంటే, రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాకు ఆ రైతు బంధు కూడా లేకుండా పోయింది అంటున్నారాళ్ళు.
ఎగ్జాక్ట్లీ, కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చేవాడు, రైతులకు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి రైతు బంధు? ఎవరికి పడితే వాడు మొత్తం నీకు అదేంటి వంద ఎకరాలు ఉన్న ఆసామికి కూడా రైతు బంధు అంట.
అదే ప్లాట్లు ఇలా ఉన్నోళ్ళకి గూడా వాళ్ళు రైతు బంధు
వాడు ఆ రైతు బంధు తీసుకొని ఏం చేశాడు? ఆ రైతు అనేవాడు అగ్రికల్చర్ చేస్తాడు, భూమి ఉన్న ప్రతి ఒక్కడు రైతు అయిపోడు.
అవును. హ్మ్.
భూమి ఉంటే చాలు వాడికి రైతు బంధు ఇచ్చేసాడు. వాడు అందులో ఫ్లాట్లు కట్టుకున్నాడా, ఏం చేసుకున్నాడు వీడికి అనవసరం.
ఓకే.
అంటే నీకు ఎవడికి ఎవడు రైతో కూడా నీకు తెలియదు, వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
ఓకే.
అసలు రైతు అంటే ఎవడో కూడా నీకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు రైతు అనేది నీకు తెలియదు.
హ్మ్.
తెలియకుండా రైతు తరఫున నేను మాట్లాడుతున్నాను, ఈరోజు బయటికి వచ్చాడు తొమ్మిది నెలలంట. నెక్స్ట్ మళ్ళీ నీ ప్రైవేట్ సైన్యంతో తండ్రిని కొడుక్కి, బిడ్డను తల్లికి, భార్యను భర్తకి దూరం చేయడం ఎవరిది కుట్ర? నీ ఫోన్ ట్యాపింగ్తో పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం స్థాయిలో ఉన్న అన్న చెల్లెల్ని దూరం చేసావు కదా, ఎవరిది కుట్ర?
హ్మ్.
హైకోర్టు జడ్జిల ఫోన్ ట్యాపింగ్లు చేయడం, సాక్షాత్తు రాష్ట్రపతి ఫోన్లు ట్యాపింగ్లు చేయడం, ఇది మంచిది.
అంటే నిజంగానే ఫోను ట్యాపింగ్ చేసారంటారా?
నిజంగానే ఫోన్ ట్యాపింగ్. అందుకే ఆ ప్రభాకర్ రావు వాడు ఎవడో రావట్లే, ఇంకా అక్కడే సెటిల్ అయ్యాడు. వాడు వస్తే కదా వీళ్ళందరూ లోపలికి వెళ్తాడు, అక్కడే ఉన్నాడు, వీళ్ళే మేపుతున్నారు వాడిని అక్కడి నుంచి రాపీయకుండా.
అదే అబ్రాడ్‌లోనే ఎక్కడో ఉన్నారని చెప్పారు.
వాడిది ఎప్పుడు లాస్ట్ ఇయర్ జూన్కే అయిపోయింది ఆ దరిద్రాన్ని అక్కడ మొత్తం అదేంటి వీసా గడువు లాస్ట్ జూన్ ట్వంటీ సిక్స్త్కి.
అవునా? ఓకే. వీసా.
ఇప్పటిదాకా ఆ దేశం ఈ దేశం ఈ దేశం పంపించుకుంటూ ఉంటున్నారు. కిడ్నీ ప్రాబ్లమ్, ఆ ప్రాబ్లము, అల్సరు, క్యాన్సరు అన్నీ ఉంటాయి వాళ్ళకి, రావడం మాత్రం కుదరదు. అదేంటో విచిత్రం. నెక్స్ట్ మళ్ళీ పేద లంబాడా రైతుల్ని బూతులు తిట్టి బెదిరించిన లంబాడా రైతులు, లంబాడాలంటే దళితులు ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
నువ్వే దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి వాళ్ళ మొహం మీద ఉమ్మినోడివి, నువ్వు మళ్ళీ లంబాడా రైతుల గురించి మాట్లాడుతున్నాడు. బాబా బాబా ఏం తెలివితేటలు, ఎక్కడి నుంచి వస్తారో ఇట్లాంటి వాళ్ళు మంది. నెక్స్ట్ యాభై లక్షల బ్యాగుతో దొరికిన దొంగలను, యాభై లక్షల బ్యాగులతో దొరికిన దొంగలను. ఇప్పుడు ఇదే మళ్ళీ చెప్తా, ఫోన్ ట్యాపింగ్ కేసులో వాళ్ళు ఒప్పుకున్నది ఏంటో తెలుసా? వీళ్ళ హవాలా డబ్బుల్ని మాత్రం ఆ ఓకే వెళ్ళండి అనేవాళ్ళు అనమాట పోలీసులు.
ఓకే.
వేరే పార్టీకి సంబంధించిన హవాలా డబ్బులు వస్తే పట్టుకునే వాళ్ళు బ్యాగులలో.
అంటే ఇప్పుడు పోలీసులు కూడా ఈ టెన్ ఇయర్స్ brs పాలనలో వీళ్ళకి సపోర్ట్ చేశారు.
అందుకేగా లోపల ఉన్నారు.
ఓకే.
ఉన్న నలుగురు తలకాయ లోపలే ఉన్నాయి, ఒక్కడు బయట ఎక్కడో ఉన్నాడు.
ఓకే.
వాడు ఒక్కడు వస్తే వీళ్ళందరూ మొత్తం పార్టీ పార్టీ లోపలికి వెళ్ళిపోతుంది. రానివట్ల వాడిని, నువ్వు రావద్దు బాబు అక్కడే ఉండు అని, చచ్చే వరకు రావద్దు అనమాట వాడు. అది సంగతి. నెక్స్ట్, నీ కుట్రలకు భయపడే వాళ్ళు ఎవరు లేరు, చేసుకో రేవంత్ రెడ్డి, చూద్దు కానీ నిజానికి కూడా దమ్మేంట. నిజానికి నిజంగా దమ్మే ఉంటే మీరు ఇప్పటివరకు ప్రజల్లో ఉండరు. అది నిజంగా నిజానికి దమ్మే ఉంటారు. నిజానికి దమ్ము లేదు కాబట్టే మీరందరూ ఇంకా ఇక్కడ ఉన్నారు.
సో
అది వీళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. సో ఓవరాల్గా ఈయన ఏదో రాశాడు. ఎందుకు రాశాడు అంటే రేవంత్ రెడ్డి ఏ టైంలో నన్ను అరెస్ట్ చేస్తాడు, ఎవడికి చెప్పుకోవాలో అర్థం కావట్లే, అప్పుడు ప్రెస్ ఎవడన్నా వస్తాడో రాడో తెలియదు, నా గురించి ఎవడు రాస్తాడో తెలియదు, వెంటనే ఆవేశం తట్టుకోలేక ఇంత ఉత్తరం రాసి ట్విట్టర్ ఒకటి తగలడింది కదా, జనం మీదకి వదిలేశాడు. ఇది చదివినోడు ఎవడైనా సరే ఈ మొహం మీద వస్తాడే తప్పితే రేవంత్ రెడ్డిని ఎవరేమనుకోరు. ఇది ఓవరాల్ జరిగింది.
అంటే నిజానికి దమ్ము లేదన్నారు కదా, అంటే ఆ brs వైపు నిజం ఉంది నిజం లేదు అనేది పది మంది జంప్ అయిన ఎమ్మెల్యేలు పది మంది ఉన్నారు కదా, వాళ్ళకి తెలియక నిజం లేదని ఇటు వచ్చారంటారా congress?
మరి అదే కదా, అదే విషయం. వాళ్ళు నిజం లేక రాలా పాపం, వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే జంపింగ్ వల్ల నేను ఎప్పుడు ఏమన్నాను, ఎందుకు చెప్పనా, జంపింగ్ వాళ్ళది ఇది ఒక టాపిక్లా తీసుకుందాం.
ఓకే.
జంపింగ్ వాళ్ళని ఎందుకు ఏమనకూడదు అంటే, వాడు గెలిచినప్పుడు ఏం చేస్తాడంటే గెలవడానికి జనాలకి, వాళ్ళని నమ్ముకున్న జనాలందరికీ కొన్ని హామీలు ఇచ్చుకుంటాడు పాపం. ఆ హామీలు ఆ జనాలు నమ్మి గెలిపిస్తారు. ఈయన గెలుస్తాడు కదా, గెలిచిన తర్వాత ఆ హామీలు నిర్వర్తించాలి.
అవును.
వీడు గెలుస్తాడు కానీ వీడున్న పార్టీ గెలవదు,
అధికారం రాదు పార్టీకి.
రాదు ఆ పార్టీ గెలవదు. కానీ ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే ఈ పార్టీ తరఫునే గెలిచాడు, కానీ ముఖ్యమంత్రి అయింది వేరే పార్టీ.
ఇక్కడ ఎమ్మెల్యే. అవును
ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి ఎంత కొట్లాడినా వీడి హామీలు నెరవేరవు. నీ హామీలు నెరవేర్చినప్పుడు వీళ్ళు నెక్స్ట్ టైం వీళ్ళని గెలిపిరు.
అవును.
నువ్వు అన్నా నువ్వు అది చేస్తా అని చెప్పి మాకు ఇట్లా వచ్చావు లేవు.
నువ్వు మాట ఇచ్చావు, మాకు ఇచ్చేస్తానే, మాకు నల్లా ఇప్పిస్తావని మాట ఇచ్చావు, చేపించలేదు.
కానీ ఈయన ఎంత కొట్లాడినా హామీలు జరగవు. ఆ హామీలు జరగాలంటే ఈయన ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి వెళ్ళాల్సింది, అధికార పార్టీకి.
అవును.
అయితే ప్రజలకు ఇచ్చిన హామీలు తీర్చుకోవడానికే వీళ్ళు పార్టీలు మారుతారే తప్పితే ఈ ఈ పార్టీ మీద ఓ ఇంట్రెస్ట్తోనో, ఇంకో పార్టీ మీద వ్యామోహంతోనో, ఈ పార్టీ మీద అసహ్యంతోనో అయితే ఉండదు.
ఇదే ఇష్యూలో brs ఏమంటుందంటే ఈ జంప్ అయిన ఎమ్మెల్యేల గురించి వీళ్ళు తమ ఆస్తులు కాపాడుకోవడానికే congress పార్టీలో చేరారు.
మరి నీ దగ్గరకు వచ్చినప్పుడు ఏం కాపాడుకోవడానికి వచ్చారు?
ఉమ్.
నువ్వు కూడా అలాగేగా తీసుకున్నావు.
ఓకే.
అసలు brs లో ఒక ఎమ్మెల్యేని ఉన్నాడా? ఈ తండ్రి కొడుకులు తప్ప, హరీష్ రావు తప్ప, అందరు ఎక్కడెక్కడ, ఈ తండ్రి కొడుకులతో సహా అందరు ఎక్కడెక్కడ నుంచి వచ్చిన వాళ్ళేగా.
అవును.
ఈ గెలిచిన తర్వాత అందరినీ లాక్కేసుకున్నావు మొత్తం ఏ టు జెడ్. వాళ్ళు వచ్చినప్పుడు లేని రూలు వెళ్ళేటప్పుడు ఎందుకు రూల్ నీకు?
ఉమ్.
అండ్ ఇంకొకటి, వీళ్ళ ఏడుపులు ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత వెంటనే బీజేపీలో జాయిన్ అయిపోతాడు, పోండి ఓటేసుకోపోండి అన్నాడు.
ఉమ్.
అట్లా అంటే తప్పులేదు.
ఉమ్.
brs బీజేపీలో విలీనం అవుతుందంటే పెద్ద అని వచ్చేసారు వీళ్ళు. అంటే వీళ్ళు ఏదన్నా అంటే కరెక్ట్, వీళ్ళని అనుకుంటే తీసుకోలేరు వీళ్ళు.
ఓకే.
ఎప్పుడైనా సరే బయట పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్నప్పుడు, రాజకీయంలోనో సోషల్ లైఫ్లోనో ఎక్కడైనా సరే నువ్వు ఏదైనా అనాలనుకున్నావంటే వచ్చే రెస్పాన్స్ కూడా తీసుకోవడానికి రెడీగా ఉండాలి, అప్పుడే రావాలి, లేదంటే రావడం మానేయాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
సో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది. అది.
Thank you so much.